అక్క నీళ్ళు కొట్టొస్తుందా నీకేమన్నా?
ఉమ్, కొడుతున్నా.
ఏం కొడుతున్నావు అట్నేనా?
మరి ఇంకెట్లా కొడతారు?
ఇగో నేనైతే ఇగో ఆ నుంచి స్టార్ట్ చేసుకొని ఇగో ఈ నుంచి ఇదంతా కొట్టినా అనమాట.
అబ్బో,
ఏడు దాకా కొట్టినా. అక్క కొట్టక్క కింద కొట్టక్క ఇక అంటే ఇగో ఎట్లా కొడుతుంది చూడండి. ఇది మాత్రం మా కిచెన్ అనమాట.
ఏడు పాపం మా తమ్ముడు అలసిపోయిండు కొట్టి కొట్టి.
ఇంతనే
అని నేను కొడుతుంటే ఇంకా వాడు నన్ను ఎక్కిరిస్తుండు.
ఇగో మొత్తం ఇంతే అనమాట. రెండే రూములు, రెండు రూములనే కిచెన్ అనమాట. ఏదో ఇంకా మాకు తగ్గట్టు వీడికే చాలా పైసలు అయినాయి అనమాట. నాలుగు రూములు పెట్టుకుంటే బాగుండు కానీ పెట్టుకోలేకపోయినాం అనమాట, డబ్బులు లేక. పదిహేను లక్షలు అట్లా అయితే అన్నారు. ఇంకా మన దగ్గర అంత ఏడుంది లేదు. అందుకని చెప్పి రెండే రూములల్లో రెండే రూములు పెట్టి ఇట్లా ఈ గోడ కట్టకుండా ఉంచుదాం అనుకుంటే ఖచ్చితంగా ఇది ఉండాలన్నారు. అంతా కట్టి అయిపోయినాక ఈ గోడ అయితే తీసేస్తాం.
ఏది?
ఇది.
ఆ, నేనుంటే.